మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ప్రత్యాహారం. రచన వనజ తాతినేని. ఈ కథ మనతెలుగు.com 2014 సంవత్సరం డిసెంబర్ 24న ప్రచురితమైనది. వినండి. ప్రత్యాహారం. మొన్న మధ్య నాన్నకి జ్వరం వచ్చింది. తగ్గటానికి ఓ 2 నెలలు పట్టింది. ఆ 2 నెలల కాలంలో 4 సార్లైనా నాన్నను చూడటానికి తండాకి వెళ్ళినప్పుడు పెళ్లి చేసుకోరా అని అడిగేవాడు నాన్న. నేనేమీ మాట్లాడలేదు. నువ్వు ఊ అంటే మళ్ళీ చెల్లెల్ని నీకిచ్చి చేస్తానంటున్నాడు మీ మావ అని చెప్పాడు. చప్పున మళ్ళీ గుర్తుకొచ్చింది. నీటి మీద నే వ్రాసిన రాతలు గుర్తుకొచ్చాయి. ఒక చిన్న నిట్టూర్పు. ఆ రోజే మళ్ళీ కనపడింది. చంకలో ఒక బిడ్డ, చేతిలో ఒక బిడ్డ, పూచిన తంగేడులా ఉంది. నన్ను చూసి చిన్నగా నవ్వి, బాగున్నావా బావా అని అడిగింది. తలూపాను. మంచి ఉద్యోగమే చేస్తున్నావంటగా, పెళ్లి చేసుకున్నావా? నేను సమాధానం చెప్పేలోపే అమ్మ అందుకుంది. ఆ, మంచి ఉద్యోగమే చేస్తున్నాడు, ఆడముండలను ముంచుకునే ఉద్యోగం అంది చేత్కారంతో. మళ్ళీ సానుభూతిగా నా వైపు చూసింది. నీ అయ్యకి సిగ్గులేక నీ చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తానని అడగటానికి వస్తాడట. పసిదాని జీవితం నాశనం చేయటానికి చచ్చినా నేనొప్ప, అమ్మ ఖండితంగా చెప్పింది. నీ యవ్వ, నేను లేచొచ్చానంటే మూతిపళ్ళు రాలగొడతా. ఆడికేంటే ఆడు మగాడు, మగాడు తిరక్క చెడ్డాడంటారు. నీ తమ్ముడు పిల్లనియ్యాలని ఉబలాట పడతా ఉంటే నీ గోలేంటే? మంచంలో ఉండే నాన్న అధికారం. సమాజం మొత్తం అక్కడే కనపడింది నాకు. నోరు మూసుకోవయ్యా, మా బాగా చెప్పొచ్చావు. ఆంబోతులా ఆడు ఊర్లో పడి తిరుగుతుంటే ఆడి మొహాన ఉమ్మేయక మొగాడు తిరుగుతాడని వెనకేసుకొచ్చావు. నువ్వేమన్నా ఆయన్ని ఆంబోతు లెక్క పెంచావా, వదిలేసావా? చదువుకుని మంచి ఉద్యోగం చేసి ఈ గూడెంలో వాడు ఒకడు మంచిగా ఉన్నాడని చెప్పుకోవాలని నువ్వు, బిడ్డ కష్టపడకుండా చల్లగా ఉండాలని నేను కలలు కన్నాం. ఆడు చేసే ఉద్యోగం ఏంటో కళ్ళారా చూసావుగా. నా వంక తీవ్రంగా చూస్తూ నాన్నని మాటలతో చెండాడింది అమ్మ. నువ్వు వాగబాకే, ఆడికి పెళ్లి చేస్తానో లేదో చూడు, నాన్న పంతం. వాళ్ళిద్దరూ అలా వాదులాడుకుంటూనే ఉన్నారు. నేనట్టా అడవి వైపుకి వెళుతూ ఆలోచించసాగాను.
అమ్మ ఏమంది? అచ్చోసిన ఆంబోతు అని. అవును, ఒకప్పుడు గ్రామాల్లో మేలుజాతి కోడెదూడని ఊరికి వదిలేసేవారు. దాన్ని దైవస్వరూపంగా భావించేవారు. దానికి ఊర్లో ఏ అడ్డు అదుపు ఉండేది కాదు. పంట చేలో పడిమేసినా, గడ్డివాముపై పడిమేసినా అదిలించేవారు కూడా కాదు. అదొక సామూహిక సంపద. ఆవులు ఎదకొస్తే వాటిని దాటించడానికి దొడ్లోకి ఆంబోతుని తోలుకొచ్చేవారు. పశు సంపద వృద్ధి కోసం ఊరందరూ అలా ఒక వడంబిక చేసుకునేవారు. ఇప్పుడు ఆంబోతులు లేవు, కానీ పశువులకి గర్భధారణ కోసం ఇంజెక్షన్స్ చేస్తున్నారు. అలాగే మనుషుల్లో కూడా సహజంగా పిల్లలు పుట్టే అవకాశం లేని వారికి సంతాన ఉత్పత్తి కోసం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ పద్ధతులు అవలంబిస్తున్నారు. కాకపోతే స్పెర్మ్ డోనర్ ఎవరైనది రహస్యంగా ఉంచుతూ బిడ్డలు పుట్టడానికి అన్ని మార్గాలు ఉన్నప్పుడు మనిషి కోరికలు తీరటానికి అలాగే మార్గాలు ఏర్పడుతున్నాయి. అందులో నేను చేస్తున్న తప్పేమిటో అనుకుంటూ మళ్ళీ అంతలోనే తల విదిల్చాను. నా ఆలోచనలు ఎప్పుడో పెడదారి పట్టాయని తెలుసు. ఇంటికొచ్చి నిగ్గుతేలని ఆలోచనలతోనే అన్నం తిన్నాననిపించి బయలుదేరాను. వచ్చేటప్పుడు అమ్మ నా వెనకాలే వస్తూ చెప్పింది, నేనన్న మాటలకి మనసు కష్టపెట్టుకోకు బిడ్డ, నేను నిజమే మాట్లాడినా గందా, నీ వ్యవహారాల మధ్య భార్యనేమి బాగా చూసుకుంటావు దెప్పి పొడిచింది నన్ను నాకు గుర్తు చేస్తూ. నన్ను నేను మర్చిపోతే కదా, ఒకప్పుడు అలా మర్చిపోబట్టే కదా ఈ జీవితం ఇట్లయింది. కొద్ది దూరం వచ్చి అమ్మ ఆగిపోయింది. దారంట నడుస్తూనే ఉన్నా. నా వెనక నుండి బావోయ్ అన్న బల్లి పిలుపు మంత్రంలా వినిపించింది. ఆగి వెనక్కు చూశాను. వగర్స్తూ నా దగ్గరకు వచ్చి ఆగింది. అత్త చెప్పింది నిజమేనా? అప్పుడెప్పుడో నన్ను పెళ్లి చేసుకోనంటే చదువుకున్న పిల్లని ఇష్టపడ్డావనుకున్నా, ఇప్పుడేమో ఇట్లాంటి మాట వింటున్నా అంటూ అనుమానంగా చూసింది. అబద్ధం చెప్పటం ఇష్టం లేక అమ్మ చెప్పింది నిజమేనే మళ్ళీ అన్న ఎటో చూస్తూ. మళ్ళీ భయంగా వెనక్కి వెనక్కి అడుగేసుకుంటూ 5-6 అడుగులు వెనక్కి వెళ్ళి గిరుక్కును తిరిగి ఊరు వైపు పరుగులు తీసింది. నా వయసు 30 దాటి 4 ఏళ్ళయింది. గత 6 ఏళ్ల నుండి నా ప్రొఫైల్ అప్డేట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇన్ ఏ కాంట్రావర్షియల్ రిలేషన్షిప్లోనే ఉంది. మ్యారీడ్ అని ఎప్పుడు మారుతుందో లేదో, అసలు నేనే అలాంటి ప్రయత్నం చేస్తున్నానో లేదో నాకే తెలియటం లేదు. నా దేశం చాలా అభివృద్ధి చెందింది. మగవారి విలాసకేళిలో సమిధలుగా మారిన అతివలున్నదన్నది ఎంత చేదైన నిజమో ఆ మాదిరిగానే నా కథ కూడా అంత చేదైన నిజమే.
ఆకలితో అలమటిస్తూ వ్యభిచార జీవితం గడుపుతున్న వారితో పాటు విలాస జీవితం గడపటానికి శరీరాలను అమ్ముకుంటున్న వారిని, సరదాల కోసం ప్రేమ వలవేసే అతివలు వీరినే సమాజం చూసి ఉంటుంది. అలాగే తీరని రహస్య వాంఛలని డబ్బుతో కొనుక్కునే వారికి అమ్ముడయ్యే నాలాంటి వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నాలాంటి వారి గురించి మాట్లాడుకోవటం తప్పేమీ కాదని నాకు అనిపిస్తుంది. ఎవరెవరో డబ్బనే ఎరవేస్తే గాలానికి చిక్కిన చేపని. నా కథని వ్రాసి లోకానికి నాలాంటి వాడి కథ చెప్పాలనుకున్నాను. పత్రికల్లో వచ్చిన కథల్లో నేను చదివిన మూడొంతుల కథల్లో ఎప్పుడూ శారీరక సంబంధాల గురించిన కథలే ఉంటాయి. మానవ జీవితాల్లో లైంగిక అవసరాలకు ఉన్న ప్రాముఖ్యత వల్ల కావచ్చు, ప్రతి కథ మలుపులోనూ ముఖ్య భూమిక లైంగిక సంబంధమే అయి తీరుతుంది. అసలు మనిషికి ఎన్ని ఆశయాలుండాలి? అవి లేకపోతే లేకపోయే కొన్ని ఆశలైనా ఉండాలి, ఆకాంక్షలు ఉండాలి. వీటన్నిటినీ గాలి కొదిలేసి ఎక్కడ చూసినా శరీరాల కోసమే వెంపర్లాట కనపడుతుంది. తిండి లేక, గూడు లేక, సరైన నిద్ర లేక రోగాల రుస్తున పడి కుక్క చావు చచ్చేటోడికి కూడా శరీరం అనే కొలిమిలో కాలే కోరికల గురించి మాట్లాడాల్సిన రోజు ఒకటి ఉంటుంది. కాబట్టే నా కథ కూడా అక్కడి నుండి చెప్తేనే బాగుంటుంది. ముఖ్యంగా ఈ కథ వ్రాయటానికి కావలసిన అనుభవం నా దగ్గర పుష్కలంగా ఉంది కూడా. నేనేమీ ధనవంతుడిని కాదు. పేదరికంలో పుట్టి అష్టకష్టాలు పడి కాలేజ్ గేటు లోపలికి అడుగుపెట్టిన వాడిని. నాకున్న అర్హత అందమైన రూపం, అవసరాలకు తగ్గట్టుగా మారగలగటం. ఈ రెండు నా పట్ల శాపాలై నన్ను కాల్చేశాయని తర్వాత తెలిసింది. కాలేజీలో చేరిన కొన్నాళ్లకి వినత పరిచయమైంది. ప్రేమించానని చెప్పి వెంటపడింది. వినత 6 నెలల పాటు నా చుట్టూ తిరిగి మల్లిని నా హృదయంలో నుండి నా చేతే తోసేయించి నా ప్రేమను సంపాదించుకుంది. 2 ఏళ్లు నాతో కలిసి తిరిగింది. కలిసింది తమ మనసులే కాదు, ఎన్నోసార్లు శారీరకంగా కూడా. ఆఖరికి ఏమైంది? ప్రేమ లేదు, ఏమీ లేదు. ఏదో కలిసి సరదాగా తిరిగాం, లైఫ్ ఎంజాయ్ చేశాం. ఇప్పుడు మా డాడీ మా అంతస్తుకు తగ్గ సంబంధం ఖాయం చేశారు. ఈ ఆకర్షణని ప్రేమనుకుని నేను నిన్ను పెళ్లి చేసుకుని ఏం సుఖపడగలను? నీతో అరాకొరా సౌకర్యాల మధ్య నేను బతకలేను. అయినా నీకేం పోయిందని లైఫ్ని బాగా ఎంజాయ్ చేశావు. కలలో కూడా ఊహించని స్వర్గ సుఖాలు అనుభవించావు. కార్లలో తిరిగావు, ఖరీదైన బట్టలు, స్టార్ హోటల్లో విడిది, అన్నీ నా డబ్బుతోనే కదా. ఎప్పుడైనా గుర్తొస్తే కాల్ చేయి, నాకు జస్ట్ ఫర్ చేంజ్ కావాలిగా క్యాజువల్గా చెప్పి వెళ్ళిపోయింది. డైజెస్ట్ చేసుకోలేకపోయాడు.
ఇన్నాళ్ళు వినత నా ఫీలింగ్స్తో ఆడుకుంది. ఖచ్చితంగా చెప్పాలంటే తన దేహంతో ఆడుకుంది. తనెందుకు గుర్తించలేకపోయాడు? తనకి చదువు పూర్తవగానే మంచి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం రాగానే వినతను పెళ్లి చేసుకోగలననే ఊహలతో బ్రతికాడు. ఆ ఊహలలోనే పతనమైన జీవితాన్ని చూస్తే ఏడుపొస్తుంది. ఒరేయ్, నువ్వు మొగాడివిరా, ఏడుపుని దాచేయి దాచేయి అంటుంది. వినత లాంటి చాలామంది అమ్మాయిలకు ఆడుకునేందుకు హృదయాలు కావాలి. ఇప్పుడు నాలా ఊహల్లో జీవించే వారికి వాస్తవం అర్థం కావటం కష్టం. వాస్తవం గుర్తించేటప్పటికీ హృదయం బద్దలవటం ఖాయం. వారి హృదయమే కాదు, అమాయకులైన మల్లి లాంటి ఇతరుల హృదయం కూడా. ఆ ఫస్ట్రేషన్లో ఎదగాలన్న కసితో చదువుపై శ్రద్ధ పెట్టానంతే. చదువు పూర్తయిన ఏడాది తర్వాత కానీ నాకు ఉద్యోగం రాలేదు. మధ్యలో ఎన్నో పార్ట్ టైం ఉద్యోగాలు చేశాను. ఓ FM స్టేషన్లో జాకీగా మారాను. ఒక పెద్ద హోటల్లో సర్వర్గా పనిచేశాను. తర్వాతే పరిచయమైంది రాధ. 16 ఏళ్ల కూతురుంది అంటే ఎవరూ నమ్మరు. ఎప్పుడూ ఆహ్లాదంగా ఉండటమే కాదు, ఆహ్లాదంగా మాట్లాడటం, ఆహ్లాదపరచటం తెలుసు. అక్కడే లొంగిపోయాను. మనిషికి యవ్వనం శాపం లాంటిది. ఉచ్చనీచాలు గ్రహింపుకు రానీయదు. రాధను పెళ్లి చేసుకుందామని అడిగాను. తొందరేముందులే, చూద్దాంలే అని కొన్నాళ్లు నెట్టుకొచ్చింది. తర్వాత అడిగితే పెళ్లిలో తనకి నమ్మకం లేదంది. అమ్మా నాన్న పెళ్లి చేసుకోరా బిడ్డ అంటే ఇప్పుడప్పుడే కాదని దాటేస్తూ వచ్చాను. విషయం ఆ నోట ఈ నోట విన్న అమ్మా నాన్న నా దగ్గరికి వచ్చారు. ఆ రోజు సాయంత్రం ఏం జరిగిందంటే, అప్పుడెప్పుడో నన్ను కాలేజీలో చేర్పించడానికి వచ్చిన నాన్న ఎప్పుడో తప్ప బస్సెక్కి బయటూరికి వెళ్ళని అమ్మ పొద్దున్నే ఎంజీబీఎస్లో బస్ దిగి మనియార్డర్ ఫారం మీద ఉన్న అడ్రస్ పట్టుకుని సాయంత్రం దాకా తిరిగి తిరిగి నా ఫ్లాట్కు చేరుకున్నారు. రాధ వారిని సోఫాపై కాదు కదా, ప్లాస్టిక్ కుర్చీల్లో కూడా కూర్చోమని అనలేదు. ఇమీడియట్లీగా రమ్మని ఫోన్ చేసింది. ఉరుకులు పరుగుల మీద వచ్చిన నాకు నేల మీద ముంగాళ్లపై కూర్చున్న అమ్మా నాన్న కనపడ్డారు. వారి నా స్థితిలో చూసి నా ముఖం పాతాళంలోకి కృంగిపోయింది. ఏమిటి సంత, ఇక్కడ దాకా ఎందుకు రానిచ్చావు? నాకిష్టం ఉండదని చెప్పానుగా, మర్చిపోయావా? విసుగ్గా ముఖం పెట్టి. రాధను ఏమీ అనలేక, అమ్మా ఇక్కడ దాకా ఎదుక్కుంటూ ఎందుకొచ్చిండ్రు? కబురు పంపితే నేనే వస్తును కదా అడిగాననుకుని గొణిగాను. ఇంకా నా మూలం గుర్తుంచుకుని సజీవమైన భాష మాట్లాడుతున్నందుకు ఆశ్చర్యంగానూ ఉంది. ఏం బిడ్డా, ఒక్క ఉత్తరం ముక్కైనా రాయకపోతివి, ఫోన్లోనైనా మాట్లాడకపోతివి, నువ్వెట్టా ఉండావో చూడాలని గుబులు పుట్టింది. నెల నెల డబ్బు పంపిస్తే చాలా బిడ్డా, నిన్ను కళ్ళారా చూసుకోవాలని మాకుండదు, చెల్లున కొట్టినట్టుంది అమ్మ మాట. కళ్ళల్లో నీళ్లు ఉన్నాయి.
అది కాదే అమ్మా, ఇంత పెద్దూర్లో ఈ అడ్రస్ పట్టుకోవటానికి ఎన్ని అవస్థలు పడుతురో కదా అని నా బాధ అన్నాను. తల్లి తండ్రికి బిడ్డ ఆచూకీ కనుక్కోవటం బాధేందిరా, నోరు వాయలేని కోడి కూడా పిల్లల్ని ఎత్తుక్కుంటుంది. అమ్మ దగ్గరకు వచ్చి చెయ్యెట్టుకుంది. ఆ స్పర్శలో ప్రేమని నా మనసును తాకటం లేదు. గ్రద్ద బారిన పడకుండా, గండుపిల్లి బారిన పడకుండా కుక్కొక్కొక్కో అంటూ హెచ్చరిస్తూ కలకలా తిరగాడుతూ ఉన్న తల్లి కోడి బెదులుతూ ఉంది. రాధ గ్రద్దో గండుపిల్లో అన్న సంగతి తెలిసిపోయింది. 2 ఏళ్ల నుండి పెళ్ళంటే ఎందుకు వాయిదా వేస్తున్నానో అన్న సంగతి అమ్మా నాన్నకు అర్థమై నేను బొంకుతున్నానన్న సంగతి తెలిసిపోయిందే అని తెగ బాధపడ్డాను. నేను సోఫాలో కూర్చోలేక, వాళ్ళని అక్కడ కూర్చోమనలేక వాళ్ళ పక్కనే చతికిల పడ్డాను. టీవీ చూస్తూ ఉన్న రాధను చూస్తూ, ఏమ్మా ఇన్నాళ్ళు ఈ సంగతి తెలియక పెళ్ళాడమని బలవంతం పెట్టాం, ఇప్పుడు విషయం తెలిసిందిగా, మీ ఇద్దరికి పెళ్లి చేద్దాం, ఊరికి పోదాం రండి అంది. నేను రాను, మీ అబ్బాయి వస్తే తీసుకుపోండి రాధ తలబిరుసు సమాధానం. రానంటే ఎట్టాగమ్మా, నా కొడుకుని కట్టుకున్నాక నువ్వు మా కోడలువే గందా, ఆడిట్ట ప్రకారమే మనువాడాడని అట్టా వదిలేస్తామా? మీ ఇద్దరూ ఊరికొస్తే మా చుట్టుపక్కలని పిలిచి తాళి కట్టించి భోజనాలు పెట్టుకుంటాం. ఏదో తప్పు చేసినట్టు మా ముఖాలెందుకు దాపెట్టుకోవాలా? మా కోడలు మంచి అందగత్తె, చదువుకున్న అమ్మాయి అని చూపించుకుంటాం అంది అమ్మ. దాచుకున్న ఆశలు తీరకపోయినా వాటిని కనపడకుండా దాచేసుకుని గొప్పగా మాట్లాడిందని ఛాతీ విశాలమైంది నాకు. నేను నీ కొడుకుని పెళ్ళాడానని ఎవరు చెప్పారు? అలాంటిదేమీ లేదు మా మధ్య, చేతి గోళ్ళని ట్రిమ్ చేసుకుంటూ నిర్లక్ష్యంగా చెప్పింది రాధ. మేము పెళ్ళే చేసుకోలేదు, నేను కోడలుగా మీ ఇంటికి రాను అన్నప్పుడు ఆడిని వదిలేసిపో తల్లి, వాడికి పెళ్లి చేసుకుంటాం అమ్మ లాజిక్కు. నేనేమీ నీ కొడుకుని పట్టుకుని వేలాడటం లేదు, తనే నన్ను పట్టుకుని వేలాడుతున్నాడు. నా కంటిని శని ఎప్పుడు వదులుద్దా అని ఎదురు చూస్తున్నా. ఆ మాటలు నాకేమీ కొత్త కాదు. అయినా నా వాళ్ల ముందు నేను చేసిన వెధవ పనిని సమర్థించుకోవటం కూడా చేతకాక బోరున ఏడుస్తున్నా లోపల. ఏంది బిడ్డా, ఆ మనిషి సమాధానం అట్టా చెప్పుద్ది, ఏమవుద్ది నీకు, నువ్వు పెళ్లి చేసుకోలేదా అనుమానంగా అడిగింది అమ్మ. నేను నోరు విప్పబోయేలాగా రాధ కూతురు నిమిష కాలేజీ నుండి వచ్చింది. కొత్త వాళ్ళని చూసి ఎవరంకులు వీళ్ళు మరీ ఇంత మొరటుగా ఉన్నారు అని అడిగింది. నా సమాధానం వినకుండానే బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఈ పిల్ల ఎవర్రా అట్టా లోపలికి చొరబడింది అనుమానంగా చూస్తూ అంది అమ్మ. రాధ కూతురు సమాధానం చెప్తూ అమ్మ మొహంలోకి చూడలేక కళ్ళు నేలకి ఆనించేశాను. నేనేమీ చెప్పకుండానే అమ్మకి నాన్నకి అర్థమైపోయింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా లేచి సంచి తీసుకుని గుమ్మం దాకా వెళ్ళి వెనక్కి తిరిగి, ముళ్ళ కంచె మీద పడ్డావు బిడ్డ, ఎట్టా బయటపడతావో ఏందో కళ్ళ నిండా నీళ్లతో వీడ్కోలు పలికారు. అడుగు కూడా ముందుకు వేయలేని ఆసక్త నాలో. తండా మొత్తం అడవిని నమ్ముకుని బతుకుతుంటే తన అమ్మా నాన్న మాత్రం తనని బడిమెట్లు ఎక్కించడానికి తపన పడ్డారు. తమ కాయ కష్టాన్ని రూపాయిగా మార్చి తాము గంజి తాగి బతికారు. వారి కళ్ళల్లో కాంతులు నింపాలని పట్నం చేరిన తనేం చేశాడని? ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నానన్నమాటే కానీ నా జీతంలో నుండి ఫ్లాట్కి ఈఎంఐ కట్ అవుతుంది. అది తక్కువేమి కాదు. అలాగే ఇంటి నిండా ఖరీదైన వస్తు సామాగ్రి కొనటం కోసం చెల్లించే ఈఎంఐలు, కుటుంబ ఖర్చు, బయట పార్టీలకి, షాపింగ్లకి, షికార్లకి అంతా ఊడ్చిపెట్టుకోవటంతో పాటు రాధ నగలు తీసుకుని బ్యాంకులో లోన్ తీసుకోవటం వల్ల రాధ చేత్కరింపులు, వెళ్ళిపోతాననే బెదిరింపులు మామూలైపోయాయి. వినత హ్యాండ్ ఇచ్చినా కూడా తనలో ఎన్ని కలలుండేవి, వాటి ఆనవాలు కూడా లేనంతగా దగా చేయబడ్డాడు. రాధనే ఈ రాక్షసి నా జీవితంలోకి ఏ దుర్ముహూర్తాన వచ్చిందో తను ఊబిలో దిగబడిపోయినట్లయింది. ఎవరో వచ్చి చేయూతనిచ్చినా బయటికి రాలేనంతగా, బాగుపడనంతగా రాధ మారిపోయింది. మొన్న మొన్నటిదాకా రాధ బాగానే ఉంది. తన దగ్గర డబ్బు లేదని తెలిసిపోయాక తననొక చవటలా జమ కడుతుంది. ఏమైనా అంటే నాపై మోజు తీరిపోయింది కాబట్టే అలా అంటున్నావు, నాకు రావాల్సిన డబ్బు నా నగలు ఇచ్చేస్తే ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండనని గొడవ పడుతుంది. నలుగురి నోళ్లలో పడటం ఇష్టం లేక తనే సర్దుకుపోతూ నన్ను పీల్చి పిప్పి చేసేదాకా ఈ రాక్షసి నన్ను వదలదు అని నన్ను నేను తిట్టుకోని క్షణం లేదు. రాధ ఒకరోజు ఆత్మహత్యా ప్రయత్నం చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలెట్టింది. రాధని వదిలించుకోవాలంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే కళ్ళ ముందు ఒక పరిచయస్తుడు కదలాడాడు. అతను ఆంటీల బాయ్ ఫ్రెండ్. అతనిలా నేను ఒక ఆంటీని వెతుక్కోవాలి. ఎస్, జాబు లేకపోయినా పర్వాలేదు, అంతకన్నా ఎక్కువ డబ్బిచ్చి పోషించగలిగే ఆంటీ కావాలి. నా ఆలోచనలు అలా పెడదారి పట్టాయి. ఆశా ఆంటీ పరిచయం వల్ల సమాజంలో ఉన్న మరికొన్ని సరికొత్త కోణాలు అర్థమయ్యాయి. నేను నైతికంగా పతనమైపోతున్నట్లు అర్థమైంది. అలా డబ్బు సంపాదన మొదలెట్టి రాధ పేడ వదిలించుకున్నాను. కానీ అమ్మ ముందు తల వంచుకోవాల్సి వచ్చింది. మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపితే నీ పాపిష్టి సంపాదన మాకొద్దని వెనక్కి కొట్టింది. వృద్ధాప్యంలో కూడా కట్టెలు కొట్టి అమ్ముకుంటూ, బఠానీ శనగలు అమ్ముకుంటూ నాన్నను కూడా పోషిస్తూ ఉంది. ఆశా ఆంటీ కూడా నన్ను త్వరగానే ప్రక్కకు నెట్టేసింది. మేము కలిసి తిరిగే విషయం ఆమె భర్తకి తెలిసింది. ఆమెని గొడ్డును బాదినట్లు బాదటం, పిల్లల ముందే అసహ్యంగా తిట్టడంతో ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య చేసుకోవటానికి గల కారణాలను బంధువులకు, స్నేహితులకు విడమర్చి చెప్పి ఆమె మీద అసహ్యం కలిగించి తను సానుభూతి సంపాదించుకున్నాడు ఆమె భర్త.
ఇంట్లో భార్యను నిర్లక్ష్యం చేస్తూ గృహ నిర్బంధంలో ఉంచి తమ విచ్చలవిడి శృంగారాన్ని గొప్ప అర్హతగా చెప్పుకునే దురహంకార పురుషులున్నప్పుడు భర్త ఎడబాటుతో ఏ బలహీన క్షణాల్లోనో ఇతరత్రా పద్ధతుల్లో శారీరక అవసరాలను తీర్చుకునే వారిని అసహ్యించుకోవటం విచిత్రమని నాకు అనిపిస్తూ ఉంటుంది. డబ్బుంటే అన్నీ సాధ్యమే. ఆఖరికి స్వేచ్ఛ కూడా డబ్బుంటే దానంతట అదే వస్తుంది. భార్యలని హద్దు అదుపు లేకుండా తిట్టేవారిని, చేయి చేసుకోవటాన్ని, అక్రమ సంబంధాలు కలిగి ఉండటాన్ని ఆడామగ తేడా లేకుండా ఎప్పుడో వ్యతిరేకించి ఉంటే బహుభార్యత్వము, అడల్టరీ ఇలా వేళ్ళూనుకునే కాదనిపించింది. మగవాడు ఎలా ఉన్నా తప్పు లేదని చెప్పే నీతుల్ని శతాబ్దాలుగా పేరుకుపోయిన భావజాలాన్ని మనం మార్చలేము. అసలు నన్ను అడిగితే పురుషుల వికృతాలను భరించడానికే వేశ్యావాటికలు ఏర్పడ్డాయనిపించేది. సమానంగా ఇప్పుడు నాలాంటి వారు పెరుగుతున్నారని అర్థం చేసుకున్నాను. అలా నన్ను నేనే సమర్థించుకున్నాను. వాంఛల ముందు ఆత్మవంచన చాలా చిన్నది. నాలాగే వినత, రాధ, ఆశ ఆంటీ ఇంకా కొంతమంది అవసరాల కోసము ఎన్ని ఆత్మవంచనలైనా చేసుకుంటారు. ఇందులో ఆడా మగ తేడా లేదు. ఏది నైతికం ఏది అనైతికం నిర్వచించడం చాలా కష్టం. ఇలా దీర్ఘంగా ఆలోచిస్తూ అనుకోకుండానే నేను వ్రాసే కథకి మంచి ముగింపు ఇవ్వాలనుకున్నాను. నాలాగే కొందరు పెడదారి పట్టకుండా నిస్సిగ్గుగా నా కథ వ్రాసి నాలా కొందరు మారకుండా ఓ హెచ్చరిక చేయాలనిపిస్తుంది. అమ్మ నన్ను చేత్కరించుకుంటుంది. మళ్ళీ నన్ను చూసి భయపడింది. నా అన్న వాళ్ళ దగ్గరే నాకున్న విలువేమిటో తెలిసినాక ఈ జీవితానికి స్వస్తి చెప్పి మళ్ళీ జీవితాన్ని ఆరంభించుకోవాలని బలమైన కోరిక మొదలైంది. అయితే అందులో నుండి బయటపడటం అన్నది అంత తేలికేమీ కాదు కూడా. ఆ ఒక్క పని తప్ప శ్రమలేని విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ నేను ఆ మోజులో నుండి బయటపడటానికి ఇంద్రియాల నిగ్రహము, మానసిక శక్తి చాలా అవసరం. అప్పుడెప్పుడో మెడిటేషన్ చేయటం ఎలా అన్నది నేర్చుకుంటున్నప్పుడు నాకు కలుగుతున్న ఇలాంటి స్థితినే ప్రత్యాహారం అంటారని చెప్పటం గుర్తుకు వచ్చింది. ఎస్, ప్రత్యాహారంలో విజయం సాధించాలి అనుకుంటూ పిడికిలి బిగించాను. కథకిచ్చే ముగింపే నా జీవితంలో రావాల్సిన మార్పుకి శ్రీకారం చుట్టడం నిజంగా బాగుంది. ఇంతకీ నేను వ్రాసిన కథ శీర్షిక గిగోలో. ఎలా ఉంది నా కథ ఇది?
ప్రత్యాహారం వనజ తాతినేని రచన విన్నారు కదా. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్న కథల్ని ఎన్నిటినో నేను రాశాను, వాటన్నిటిని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని కథలు వింటారు కదా. నమస్తే. మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.